నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో ఈ నెల 15న శ్రీ భ్రమరాంబికా దేవి అమ్మవారికి వార్షిక కుంభోత్సవం జరగనుంది. ఈ కుంభోత్సవ ఏర్పాట్లపై స్థానిక రెవెన్యూ పోలీస్ అధికారులతో ఆలయ ఈవో శ్రీనివాసరావు సమన్వయ సమావేశం పరిపాలనా భవనంలో నిర్వహించారు. ఈ సమావేశంలో ఆలయ ఈవో శ్రీనివాసరావు మాట్లాడుతూ 15న జరిగే కుంభోత్సవం రోజు అమ్మవారికి సాత్విక బలిగా గుమ్మడి, కొబ్బరి, నిమ్మకాయలు సమర్పిస్తామన్నారు. అలాగే కుంభోత్సవంలో ఆయా కైంకర్యాలన్నింటినీ పరిపూర్ణంగా జరిపించాలని వైదిక కమిటీకి సూచించారు. క్షేత్రంలో జీవహింస నిషిద్ధం కారణంగా జంతు పక్షు బలులు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని దేవస్థానం అధికారులకు సిబ్బంది ఆదేశాలు జారీ చేశారు. జంతు బలి నిషేధానికి పోలీస్, రెవెన్యూ సిబ్బంది కూడా వారి తనిఖీ బృందాలు ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే దేవస్థానం సెక్యూరిటీ సిబ్బంది కూడా తనిఖీ కోసం ఏర్పాట్లు చేస్తామన్నారు. ముందు రోజు రాత్రి నుండే ఆలయ మాడవీధులు, అంకాలమ్మ పంచమఠాలు, మహిషాసుర మర్దిని ఆలయం వద్ద సిబ్బందికి గస్తీకి ప్రత్యేక విధులు కేటాయిస్తామన్నారు. జంతు బలులు జరగకుండా దేవస్థానం టోల్గేట్ వద్ద ప్రత్యేక తనిఖీ ఏర్పాటు చేయాలని రెవెన్యూ పోలీస్ అధికారులకు సూచనలు చేశారు. జంతుబలి నిషేధాన్ని భక్తులలో అవగాహన కోసం క్షేత్ర పరిధిలో పలు చోట్ల సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. అమ్మవారి కుంభోత్సవం క్షేత్ర పండుగ కారణంగా ఆ రోజు అమ్మవారి దర్శనానికి స్థానిక భక్తులు రద్దీ పెరిగితే క్యూ లైన్లలో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా తొక్కిసలాటలు లేకుండా చూడాలన్నారు. అలాగే కుంభోత్సవం రోజు సుండిపెంటలో మద్యం దుకాణాలు కూడా నిలిపివేసేలా జిల్లా కలెక్టర్ని కోరామని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు.